Hello guys, welcome back to our channel Nennal Rockers. ఈరోజు అయితే భారీ వర్షం కొట్టింది. ఒక దాదాపు 4 గంటలు నాన్ స్టాప్గా వర్షం కొట్టింది. మా పొలాలు, మా చెరువులు అయితే అన్ని నిండినాయి. సో ఇప్పుడే వర్షం తక్కువైంది, వాటిని అయితే చూద్దామని మేమైతే బయటకు వచ్చినాం. పొలాలు అయితే మొత్తం మునిగేసినాయి. మేమైతే ఎర్రాగు దగ్గరికి అయితే పోతాం చూద్దామని, అది బాగా వచ్చిందట. సో ఇంకోటి కుమార్ వాగు కూడా ఉన్నది మా సైడు. మా ఊరికి రావాలంటే ఆ వాగు దాటి రావాలి. అది కూడా ఫుల్ ఆ బ్రిడ్జ్ లెవెల్ పోతుందట. అది కూడా పోయి అక్కడికి పోయి కూడా చూద్దాం. ప్రజెంట్ అయితే మేము ఎర్రాగు సైడ్ పోతున్నాం. సో నారు మొత్తం మునిగింది.
రక్తం వెళ్ళొద్దురా, తెల్ల తెల్ల రక్తం.
అది తిమ్మావు చెరువు అంటారు, అది కూడా పూర్తిగా మునిగిపోయింది, పూర్తిగా నిండిపోయింది. ఈ స్తంభాలు కూడా అది కూడా ఫుల్ నిండింది. ఇంకొక గంట కొడితే మాత్రం నిన్న అతలాకుతలం అయిపోయేది. మొత్తం దొయ్యలు అయితే నిండినాయి. అక్కడ కనిపిస్తున్న నీళ్ళే ఎర్రాగు. మనం ఇప్పుడు అక్కడికి పోతాం. చెరువు కాదు, ఇవన్నీ దొయ్యలే. చెరువు అక్కడ ఆ కట్ట కనిపిస్తాను అక్కడ, ఇక్కడ నుండి అక్కడ వరకు మొత్తం మునిగిపోయింది. ఇప్పుడే వర్షం కొట్టుడు ఆగింది, పైన ఉన్న వాటర్ అంతా కిందికి ఇప్పుడే వస్తున్నాయి.
ఇప్పుడు ఎట్లా వస్తుందో కాలువ.
ఒక చేప చూడు భయ్యా,
కొంగలు చూడగా, కొంగలు అందుకుంటాను అంటే.
కొంగని పెంచుకో.
చేపలు పోయింది నా కేరళలో. ఇది వచ్చేసి ఆ తిమ్మా చెరువు అలుగు, అదైతే ఫుల్ అయిపోయింది. తిమ్మా చెరువు మొత్తం ఎక్కువ గండ్ల గండ్లు పెట్టుకొని వస్తున్నాయి నీళ్ళు.
గట్టలు వలిగిపోతాయి ఎక్కడే అక్కడ.
పోతాయి. నాకు తెలిసి ఇక్కడికి పోతున్నాయి.
హలో, హలో, చెప్పనా?
రాలేదు, చూద్దాం.
ఇయ్యో, ఇగో, గట్టలు వలిగినాయి.
నీకు అర్థమవుతుందా? చిన్న చిన్న పొట్ట కొట్టి
స్కూళ్ళకు హాలిడే ఇచ్చి మంచి పని చేసిర్రా, లేకపోతే ఘోరంగా ఇబ్బంది అందరికి. మనం అయితే దగ్గరికి వచ్చినాం ఎర్రాగు దగ్గరికి. అక్కడ కనిపిస్తున్న వాటర్ అన్ని కూడా ఎర్రాగు వాటరే. అవన్నీ పోయి ఎర్రాగులో పడతాయి. అక్కడ కొత్తగా బ్రిడ్జ్ కడతారు. సో ఆ బ్రిడ్జ్ కట్టడం వల్ల ఏమైందంటే ఆ నీళ్ళన్నీ వెనక స్టోరేజ్ అయినాయి అన్నట్టు. ఒకటే పొక్కున్నది ఆ బ్రిడ్జికి, అలాగే నీళ్ళు పోతలేవు.
ఇంకా వాళ్ళు రాలే, జాగ్రత్త. ఇంకా వేరే చూస్తున్నాం మనం. కరెంట్ స్తంభాలు.
కరెంట్ స్తంభాలు.
పాపం కొట్టింది.
ఎప్పుడు ఆపలేదు ప్రకృతిని, దాని ఇష్టం ఇష్టం వచ్చినట్టు చేస్తుంది.
మళ్ళీ
అప్పుడు ఇంకా రకాలు అవద్దు.
ఇంకా.
ఇదే ఎర్రాగు ఘోరంగా పోతుంది. అది కొంచెం తక్కువైంది, అప్పుడు అక్కడ నుండి పోయినాయి వాటర్.
ఏం చేస్తారు?
ఇంకో 2 గంటలు పోతే, ఇంకో 2 గంటలు అందుకని పంపితే.
ఇస్తాను ఇస్తాను కూడా ఊసిపోయాడు ఇట్లా వస్తే.
పైప్ ఎక్కడ పోతాను?
బోరు.
పైప్ కనెక్షన్ ఏమవచ్చు, నీళ్ళు ఇటు పోవాలని.
కావచ్చు, అందుకే అది నిండిపోతుంది.
ఇక కూర్చుంటే మెల్లమెల్లగా పోవాలి.
అక్కడ మననైతే పోలీసులు ఆగనిస్తలేరు, అందుకే కాసేపు షూటింగ్ చేసి వచ్చేసినాం. ఇది ఈరోజు video friends. Thanks for watching. Please subscribe. Nennal Rockers.